ప్లేయర్స్ ఫిట్నెస్ను మరింత పెంచడానికి బీసీసీఐ ఒక కొత్త టెస్టును ఇంట్రడ్యూస్ చేసింది. అదే బ్రాంకో టెస్ట్. ఈ టెస్ట్ మొత్తాన్ని కేవలం 6 నిమిషాల్లోనే పూర్తి చేయాల్సి ఉంటుంది.
Taste Daily. Taste the Daily.
ఈ టెస్టును ఫిట్నెస్ లేక ఇబ్బంది పడుతున్న ఫాస్ట్ బౌలర్ల కోసం తీసుకొని వచ్చారట. అయితే ఈ బ్రాంకో టెస్టుపై మాజీ భారత క్రికెటర్ మనోజ్ తివారీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ టెస్టును రోహిత్ శర్మను వన్డే క్రికెట్ నుంచి రిటైర్ చేసేందుకే తీసుకొచ్చారని ఆయన అభిప్రాయపడుతున్నారు. రోహిత్ శర్మను ఫిట్నెస్ ఉన్న ప్లేయర్గా ఎవరు అనుకోరని, కానీ తన పర్ఫార్మెన్స్ వల్లే బెంచ్పై కూర్చోలేదని అన్నారు. అలాగే ఫిట్నెస్ పరంగా చూస్తే 2027 వన్డే వరల్డ్ కప్కు విరాట్ కోహ్లీని కన్సిడర్ చేసినా కూడా రోహిత్ను చేయలేరని అంటున్నారు మనోజ్ తివారీ. కొత్తగా తీసుకొని వచ్చిన బ్రాంకో టెస్ట్ రోహిత్ శర్మతో పాటు అలా ఫిట్నెస్ లేక ఇబ్బంది పడుతున్న మిగతా ప్లేయర్స్ కూడా తమ కెరీర్ను ముగించడానికే తీసుకొని వచ్చారని తాను అనుకుంటున్నట్లుగా మనోజ్ తివారీ అంటున్నారు. రోహిత్ టీంలో ఉండకూడదని ఎవరో బలంగా కోరుకుంటున్నారని, అందుకే బ్రాంకో టెస్ట్ తీసుకొని వచ్చారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు మనోజ్ తివారీ. తన అభిప్రాయం ప్రకారం రోహిత్ శర్మ ఈ ఫిట్నెస్ టెస్టులో పాస్ కావడం చాలా కష్టమని కూడా అంటున్నారు.
Taste Daily. Taste the Daily.